హాయ్ అండి, ఈరోజు వీడియోలో షేప్ బెల్ట్ లోడింగ్ నా మెథడ్లో ఎలాగ స్టిచ్ వేస్తారో చూపిస్తాను. ఖర్చు అనేది అస్సలు కనిపించదండి, చాలా ఫాస్ట్ కూడా అయిపోతుంది. సో ఇప్పుడైతే నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ షేప్ బెల్ట్కి ఇటు వచ్చేసి ఉక్స్ పట్టి, ఒకటి వచ్చేసి కాజా పట్టి అనమాట. అయితే ఇప్పుడు నాకు ఫ్రంట్ పార్ట్ సీదా అనేది నా వైపు పెట్టుకున్నాను. అదేవిధంగా షేప్ బెల్ట్ కూడా ఉల్టా, అంటే మనకి సీదా సీదా ఫేసింగ్ ఉండాలన్నమాట. ఇలా పెట్టామనుకోండి ఇది ఉల్టా అయిపోతుంది, ఇది సీదా అవుతుంది, చూసారా? అలా కాకుండా ఇప్పుడు ఇలాగా కుట్టినప్పుడు నాకు ఫ్రంట్ పార్ట్ సీదా, అదేవిధంగా షేప్ బెల్ట్ సీదా కూడా ఒక ఫేసింగ్లో ఉండాలి. ఇలా పెట్టేసుకుని చూడండి, ఇక్కడ కార్నర్కి పెట్టేసుకుని ఇక్కడ మనకి క్లాత్ అనేది ఎగస్ట్రా వస్తుంది అనమాట. లేదు మాకు అలా వద్దు అనుకుంటే ఇక్కడ ఫస్ట్ స్టార్ట్ చేసే ముందే ఇక్కడ చిన్న టక్ లాగా కట్ చేసేసుకున్నాం అనుకోండి, ఒక్క రెండు గీతలంత పీసు, అప్పుడు మనకు ఫినిషింగ్ అనేది కన్ఫ్యూజన్ లేకుండా నీట్గా వస్తుంది. సో ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేసుకుని ఇలా పెట్టేసుకోండి. మనం కట్ చేసాం కదా, ఆ కార్నర్ దగ్గర కరెక్ట్గా టచ్ అయ్యేటట్టు పెట్టేసుకుని ఇలా పాదమించుతోటి స్టిచ్ వేసుకుంటూ ఎక్కడా సాగదీయకుండా ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ ఉంటుంది కదా, పాదం వైపుకి ఫోల్డ్ చేసుకుని ఇలాగ స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని ఇలాగ స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలండి. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా. అర్థమైంది కదా, మన షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా నీట్గా రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇలా కన్ఫ్యూజన్ లేకుండా ఉల్టా సీదా పడకుండా ఉంటుంది. ఇప్పుడు నాకు ఫ్రంట్ పార్ట్ సీదా, అదేవిధంగా షేప్ బెల్ట్ సీదా కూడా ఒక ఫేసింగ్లోనే ఉన్నాయి. ఇలా ఓపెన్ చేయగానే చూసారా ఎంత బాగా కరువు తిరిగిందో. తర్వాత ఇలా క్లోజ్ చేసేసుకుని ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ ఇక్కడ ఖర్చుతో సహా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. అంతే, ఎంత ఈజీగా ఉంటుందో తెలుసా మీకు. ఇది ఎక్కడ కూడా ఖర్చు అనేది కనిపించదండి, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఇలాగ ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే. ఇలాగా ఇలాగ స్లోగా మనకి ఖర్చు అనేది ఎంత అయితే ఎగస్ట్రా ఉందో ఎక్కడా కూడా లూజు ముడతలు రాకుండా చేతితోటి అద్దుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి ఇలా స్ట్రైట్గా. సో అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి ఇక్కడ ఉన్న ఎగస్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసేసుకోండి. అంతే, వన్ సైడ్ అయిపోయింది కదా. రెండో చూపిస్తాను చూడండి. రెండో షేప్ బెల్ట్ వచ్చేసి ఇప్పుడు నాకు ఉల్టా అనేది ఫ్రంట్ పార్ట్ నా వైపుకు ఉంది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసాను ఇలాగా. తర్వాత టూ లేయర్స్ని పట్టుకోండి, మొత్తం త్రీ లేయర్స్ వస్తుంది కదా, టూ లేయర్స్ని పట్టుకుని ఇలా ఇచ్చేసుకుని ఇక్కడ చూడండి, ఇక్కడ నీట్గా ఒరిజినల్ లైనింగ్ కరెక్ట్గా ఉండేటట్టు చూడాలి. ఒక లేయర్ ఎందుకు ఇవ్వట్లేదంటే నేను తీసుకున్న ఒరిజినల్ క్లాత్ వచ్చేసి బాగా పలచగా ఉందండి. ఒక లేయర్తో కట్ చే స్టిచ్ చేసామనుకోండి ముడతలు వస్తుంది అనమాట. అందుకని మనం ఆల్రెడీ త్రీ లేయర్స్ రెడీ అయింది కదా షేప్ బెల్ట్ అనేది, టూ లేయర్స్ని ఇలా సపరేట్గా తీసేసుకుని ఇలాగ తిన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత వచ్చేసి ఇలాగ ఓపెన్ చేసేసుకుని చూడండి, ఇక్కడ ఎగస్ట్రా ఉన్న ఫోల్డింగ్ మొత్తం కూడా నీట్గా స్టిచ్ వేసేసుకోవాలి. ఇలాగ ఫోల్డింగ్ అంతా కూడా ఇలాగా చూసారు కదా, ఎలాగైతే ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకున్నానో అలాగా ఇలా మొత్తం కూడా.
సో చూసారా ఎంత ఈజీగా మనకి ఖర్చు కనిపించకుండా ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోయిందో. ఓవర్లాక్ అవసరం లేదు, మనకి ఏమీ తిప్పలు లేకుండానే ఎక్కడా ఖర్చు కనిపించకుండా ఒక పోగు కూడా బయటకు రాకుండా ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో చూసారా. సో ఇలాగే మీరు ఏ బ్లౌజ్ అయినా సరే, ఈ బ్లౌజ్ అనే కాదండి, ఎలాంటి గుచ్చిపోయిన క్లాత్ అయినా సరే ఇదే మెథడ్లో మీరు స్టిచ్ వేస్తారంటే షేపు నీట్గా వస్తుంది, అదేవిధంగా ఖర్చు కూడా బయటకు అనేది కనిపించదు. సో రెండు కూడా ఇలాగే రెడీ చేసేసానండి. చూడండి, ఉక్సు పట్టి కాజా పట్టి వేసేసుకున్నామంటే మనకి చాలా పర్ఫెక్ట్గా నీట్గా బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank.